నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. వైఎస్ జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసులో ఇప్పటికీ ఇబ్బందులు పడుతూనే ఉన్న వ్యక్తి. అటు సిబిఐ కేసులు, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ కేసులు, డైరెక్టరేట్ కేసులు ఉన్నాయి. ఎందుకున్నాయి అంటే క్విడ్ ప్రోకో కింద, మనీ లాండరింగ్ కింద ఆయన ఆస్తులు వెనకేసుకున్నారు, అక్రమంగా ఆస్తులు సంపాదించారు అనే ఆరోపణలు ఆయన మీద వెల్లువెత్తాయి కాబట్టి ఉన్నాయి. సో ఆ కేసులకు సంబంధించి ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కేసులకి సంబంధించి సిబిఐ విచారణకి హాజరయ్యారు. ఆ తర్వాత ఆయన సీఎం అయిన తర్వాత కూడా సీఎం హోదాలో కూడా ఆయన సిబిఐ విచారణకి హాజరయ్యారు రెండు వేల ఇరవై వరకు కూడా. రెండు వేల పంతొమ్మిదిలోనూ జరిగింది ఆ విచారణ, సిబిఐ విచారణ రెండు వేల ఇరవైలో కూడా జరిగింది. అయితే రెండు వేల ఇరవైకి వచ్చేసరికి జగన్మోహన్ రెడ్డి ఏం చేశారంటే, నేను ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నాను, నేను సిబిఐ విచారణకి పదే పదే రావాలంటే మొత్తం అంతా కాన్వాయ్ రావాలి, పెద్ద ఖర్చు అవుతుంది, సో అక్కడ పనులు కూడా ఆగిపోతాయి అని అని చెప్పేసి ఆయన ఒక అర్జీ పెట్టుకోవటం వల్ల కేసులని వాయిదా వేసేయడానికి అప్పుడు సిబిఐ కోర్టు యాక్సెప్ట్ చేసింది. అయితే ఇప్పుడు ముఖ్యమంత్రి కాదు కాబట్టి రెండు వేల ఇరవై నాలుగులో అంటే రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ముఖ్యమంత్రి అయ్యారు, రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని కోల్పోయింది, జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి అయిపోయారు. కాబట్టి ఇప్పుడు సిబిఐ కోర్టు కేసులకి హాజరవ్వు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి కోరింది. వస్తాను అని చెప్పేసి కూడా ఆయన సూచనప్రాయంగా అంగీకరించినట్టుగా, అంటే మొదట్లో అయితే నేను రాను, వీడియో కాల్లో మాట్లాడతాను అని చెప్పేసి సిబిఐకే ఆప్షన్స్ ఇచ్చే స్థాయికి వెళ్ళారు. కానీ ఏమనుకున్నారో ఏమో, తర్వాత సిబిఐకి దాఖలు చేసిన ఆ ఆప్షన్స్ మెమోని వెనక్కి తీసుకుని ఇప్పుడు ఈ నెల ఇరవై ఒకటి నుంచో ఇరవై రెండు నుంచో సిబిఐ కోర్టుకి విచారణకు వస్తానని చెప్పేసి అంగీకరించారు. అయితే ఈలోపు ఒక చిన్న వ్యవహారం జరిగింది. సిబిఐ కోర్టులో ఏవైతే ఆస్తులు జగన్మోహన్ రెడ్డివి అటాచ్ చేయబడ్డాయో వాటిని విడుదల చేయండి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి సిబిఐని అలాగే కోర్టుని కోరారు. సో ఈ క్రమంలో ఏం జరిగింది అని చెప్పేసి చూద్దాము. అయితే ముందుగా మనకి ఇక్కడ దీంట్లో ఈ ఆర్టికల్లో చూసినట్లయితే రేవన్ ఇన్ఫ్రా జగన్కు సంబంధించినదే అని చెప్పేసి మనకి ఇక్కడ చూస్తున్నాం. అంటే జనరల్గా జగన్మోహన్ రెడ్డికి ఎన్ని కంపెనీలు ఉన్నాయి, ఏ ఏ పేర్లతో ఉన్నాయి అని చెప్పేసి చాలామందికి తెలియదు. జగన్మోహన్ రెడ్డి కేవలం జగతి పబ్లికేషన్స్, ఇందిరా ఇందిరా టెలివిజను సంథింగ్ ఏవో ఉన్నాయి, అలాగే భారతీ సిమెంట్సు, అలాగే ఇంకొన్ని బ్రాహ్మణి స్టీల్స్, ఇలాగేవో ఉన్నాయి కదా కొన్ని, వాటి మాత్రం వాటి వరకు మాత్రమే తెలుసు. కానీ జగన్మోహన్ రెడ్డి పేరు మీద ఎన్ని వ్యాపారాలు ఉన్నాయి, వాళ్ళ మిస్సెస్ భారతీరెడ్డి పేరు మీద ఎన్ని వ్యాపారాలు ఉన్నాయి అనేది చాలా తక్కువ మందికి తెలుసు. అప్పట్లో మీకు గుర్తుండే ఉంటుంది, ఒక మాజీ ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు ఆ టైంలో. ఆ తర్వాత వైసీపీలోకి వచ్చారనుకోండి, ఉత్తరాంధ్ర నుంచి ధర్మాన సోదరుల్లో ఒకరు, ధర్మాన కృష్ణదాస్ కావచ్చు, లేకపోతే ధర్మాన ప్రసాదరావు కావచ్చు, వాళ్ళిద్దరిలో ఒకళ్ళైతే జగన్మోహన్ రెడ్డిని అన్నారు, నువ్వు ఒక సంవత్సరం కాలంలోనే పదిహేడో పద్దెనిమిదో కంపెనీలు పెట్టిన మహాఘనుడివి, నువ్వా మాట్లాడేది నీతి గురించి నిజాయితీ గురించి అని చెప్పేసి అన్నారు. సో నాకైతే అప్పట్లో ఆ మాట విన్నప్పుడు ఏమో ఊరికనే అని ఉంటారులే, రాజకీయ విమర్శలు కదా, రాజకీయ పరంగా ఏవో విమర్శలు చేశారులే ధర్మాన బ్రదర్స్ అని చెప్పేసి సరిపెట్టుకున్నాను. కానీ ఇప్పుడు ఈ పేర్లు వింటుంటే రేవన్ ఇన్ఫ్రా కంపెనీయే ఏదో ఉంది, రేవన్ ఇన్ఫ్రా జగన్కి సంబంధించిందే అని చెప్పేసి చెప్తుంటే ఓరు బాబోయ్ ఇదేంటి కొత్త కొత్త పేర్లు, ఎప్పుడెప్పుడు వినని మనం మనం అసలు కనని పేర్లు వినని పేర్లు అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి అంటున్నారు అని చెప్పేసి కొంత ఆశ్చర్యం కలిగింది. సో అయితే ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ ఆర్టికల్లోకి వెళ్ళిపోదాం. జగన్ అక్రమాస్తుల కేసు దర్యాప్తులో భాగంగా సిబిఐ స్తంభింపజేసిన అంటే అటాచ్ చేసిన Jagathi publications, Indira television current ఖాతాల నిర్వహణ నిమిత్తం హామీగా సమర్పించిన ఆస్తులను సిబిఐ కోర్టులో కేసులు తేలేదాకా విడుదల చేయరాదంటూ శుక్రవారం హైకోర్టుకు సిబిఐ నివేదించింది. సో ఇది చూడండి, ఇది మనకి చాలా కీలకమైన అంశం. జగన్ అక్రమాస్తుల కేసులో దర్యాప్తులో భాగంగా సిబిఐ స్తంభింపజేసిన అటాచ్ చేసిన Jagathi publications, Indira television current ఖాతాల నిర్వహణ నిమిత్తం హామీగా సమర్పించిన ఆస్తులను, అంటే ఇది చూసారా, జగతి పబ్లికేషన్స్, ఇందిరా టెలివిజన్ అంటే మరి అది టెలివిజను పేపర్కి సంబంధించింది, పబ్లికేషన్స్ అంటే Sakshi news paper, Indira televisions అంటే సాక్షి న్యూస్ ఛానల్, దా ఈ రెండు దానికి సంబంధించివే అయ్యి ఉంటాయని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అయితే వాటి కరెంటు ఖాతాల నిర్వహణ నిమిత్తం హామీగా సమర్పించిన అక్రమాస్తులు, సారీ హామీగా సమర్పించిన ఆస్తులు, అక్రమాస్తులు అనకూడదు, కోర్టు మనం కోర్టు అనకుండా మనం అట్లాంటివి చెప్పకూడదు కాబట్టి సమర్పించిన ఆస్తులను సిబిఐ కోర్టులో కేసులు తేలేదాకా విడుదల చేయరాదంటూ అని చెప్పేసి. సో ఇక్కడ చూసుకుంటే ఇవి కరెంటు ఖాతాల నిర్వహణ నిమిత్తం హామీగా, అంటే వీటిల్లో పనిచేసే ఎంప్లాయీస్కి మరి జీతాల బట్వాడా జరగాలి, అలాగే కంపెనీ మెయింటెనెన్స్ కోసం కూడా డబ్బులు విత్డ్రాల్ చేయాలి, అలాగే దాంట్లో డిపాజిట్ చేస్తూ ఉండాలి. మరి అప్పుడు ఆ ఆస్తుల్ని జగతి పబ్లికేషన్స్ అలాగే ఇందిరా టెలివిజన్ ఆస్తుల్ని జప్తు చేస్తే ఎలాగూ, అది వద్దు, అలా చేయొద్దు అని చెప్పేసి అప్పట్లో జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన లాయర్లు కోర్టుని అడిగి దానికి సంబంధించి వేరే ఆస్తుల్ని సిబిఐ కోర్టులో కేసులు తేలేదాకా అటాచ్ చేశారు. సో అయితే ఇప్పుడేమంటున్నారు, వాటిని విడుదల చేయాలని చెప్పేసి కోరడం వల్ల హైకోర్టులో సిబిఐ ఒక కేసు వేసింది. అంటే వాటిని విడుదల చేయకూడదు, అక్రమాస్తులు తెలియదాకా వాటిని విడుదల చేయకూడదు అని చెప్పేసి. ఒకసారి తీర్పు వెలువరించాక అందులో ఏమైనా అంకెలు ఇతర క్లరికల్ తప్పులు ఉంటే తప్ప ఎలాంటి సవరణ చేయరాదు అని చెప్పేసి సిబిఐ అంటోంది. అంటే వాటిలో ఏమైనా మిస్టేక్స్ ఉంటే మార్చొచ్చు కానీ అంతే తప్ప వాటిని రిలీజ్ చేయకూడదు అని చెప్పేసి మాత్రం సిబిఐ కోరుతున్నట్టు తెలుస్తుంది. ఇక రెండు వేల ఇరవై ఒకటిలో తుది ఉత్తర్వులు ఇవ్వగా ఇప్పుడు వాటి వాటిపై దాఖలు చేసిన మధ్యంతర పిటిషన్ విచారణార్హం అని చెప్పేసి కొట్టివేయాలని కూడా కోరుతుంది. అసలు ఇప్పుడు ఆ ఆస్తులు ఏవైతే జగతి పబ్లికేషన్స్, ఇందిరా టెలివిజన్కి సంబంధించినవి ఏవైతే జప్తు చేస్ట జప్తు చేయకుండా రిలీజ్ చేయడానికి హామీగా సమర్పించిన ఆస్తులుందో ఇప్పుడు వాటిని వాటి మీద మధ్యంతర మధ్యంతర పిటిషన్ విచారణకే సరిపోదు అని చెప్పేసి, అసలు విచారణ చేయడానికే అసలు ఆ పిటిషనే పనికిరాదని చెప్పి సిబిఐ అంటుంది. సో ఆర్థిక నేరంలో జప్తు చేసిన ఆస్తులకు సంబంధించి సుప్రీంకోర్టు వెలువరించిన తీర్పులను పరిగణలోకి తీసుకోవాలని కోరింది. ఆస్తులు జప్తు చే అంటే ఏదైనా అక్రమాస్తులకు సంబంధించి వాటిని జప్తు చేసినప్పుడు కొన్ని గైడ్ లైన్స్ అనేది ఇస్తుంది సుప్రీంకోర్టు. వాటిని పరిగణలోకి తీసుకోవాలి, తీసుకొని వీటిని విడుదల చేయకుండా ఉండాలి అని అని చెప్పేసి కూడా కోరుతుంది. ఇక కరెంటు ఖాతాల నిర్వహణలో భాగంగా రెండు వేల పన్నెండులో కోర్టు ఆదేశానుసారం హామీగా సమర్పించిన మూడు ఆస్తులను విడుదల చేయాలంటూ జగతి పబ్లికేషన్స్, జగతి జనని ఇన్ఫ్రా, ఇందిరా టెలివిజన్లు పిటిషన్ దాఖలు చేశాయి. అంటే నేను చెప్పాను కదా, అప్పట్లో ఎంప్లాయీస్ జీతాలు బట్వాడా కావచ్చు, లేకపోతే కంపెనీ మెయింటెనెన్స్కి సంబంధించిన డబ్బులు కావచ్చు, వాటి కోసం ఇబ్బంది పడతాము అని చెప్పేసి రెండు వేల పన్నెండులో కోర్టుని కోరింది. సో అప్పుడు సిబిఐని కోరినప్పుడు వాళ్ళు జగన్ కేసు దర్యాప్తు సందర్భంగా జగతికి చెందిన సుమారు నలభై ఆరు పాయింట్ ఎనిమిది రెండు లక్షలున్న కరెంటు ఖాతాలను స్తంభింపజేస్తున్నారు. మీడియా నిర్వహణ ఉద్యోగులకు పరిగణలోకి తీసుకు ఉద్యోగుల వివరాలను పరిగణలోకి తీసుకుని ఖాతాల నిర్వహణకు షరతులతో హైకోర్టు అనుమతించింది. సో చూసారా, మనం ఇందాక చెప్పుకున్నాం, జీతాల బట్వాడా కావచ్చు, ఇతర అవసర ఇతర అవసరాలు కావచ్చు, వాటన్నిటినీ పరిగణలోకి తీసుకుని హైకోర్టు ఒప్పుకుంది. వేరే ఆస్తులు వీటి బదులు వేరే ఆస్తుల్ని మీరు హామీగా పెట్టండి, హామీగా పెడితే వీటిని రిలీజ్ చేస్తాము, వాటి కరెంట్ అకౌంట్స్ ఏవైతే ఉంటాయో, బ్యాంక్ అకౌంట్స్ ఉంటాయో వాటిని రిలీజ్ చేస్తాము, జప్తు చేయకుండా అటాచ్ చేయకుండా అని చెప్పేసి చెప్తే ఆ ఆదేశానుసారం వాళ్ళు వేరే ఆస్తులు సమర్పించారు. ఇందులో భాగంగా ఇరవై మూడు పాయింట్ నాలుగు రెండు లక్షలకు బ్యాంకు గ్యారంటీ, రేవన్ ఇన్ఫ్రా ఈ ఇన్ఫ్రాకు బెంగళూరు సమీపంలోని నల్లూరులో ఆరు పాయింట్ మూడు సున్నా కోట్ల విలువైన తొమ్మిది ఎకరాలకు చెందిన మూడు ఆస్తులను హామీగా సమర్పించాయన్నారు. సో వాటికి సంబంధించి ఏవైతే జగతి పబ్లికేషన్స్, ఇందిరా టెలివిజన్స్ ఉన్నాయి కదా, వాటి ప్లేస్లో బెంగళూరుకి దగ్గరలో ఉన్న ఏదైతే ఆస్తులు ఉన్నాయో తొమ్మిది ఎకరాలు, ఆరు పాయింట్ మూడు సున్నా కోట్ల విలువైన తొమ్మిది ఎకరాలకు చెందిన మూడు ఆస్తులను హామీగా సమర్పించారట. ఇక కేసు విచారణ పూర్తయ్యేదాకా అది అమల్లో ఉంటుంది. అంటే సిబిఐ కేసులు ఎప్పటి వరకు కొనసాగుతూ వస్తాయో, అంటే జగన్మోహన్ రెడ్డి బెయిల్ మీద ఎప్పుడు ఉంటూనే విచారణకి హాజరవ్వకుండా వాయిదాలు తీసుకుంటూనే ఉంటారో అప్పటి వరకు ఇది కొనసాగుతూనే ఉంటుంది అని చెప్పేసి చెప్పుకొస్తున్నారు. ఇక ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ నమోదు చేసిన కేసులో మొదట రేవన్ ఇన్ఫ్రాకు చెందిన ఆస్తులను జప్తు చేసింది. తర్వాత ట్రిబ్యునల్ జప్తు చల్లదనడంతో ఈడీ హైకోర్టును ఆశ్రయించింది. బ్యాంకు గ్యారంటీలతో దాన్ని విడుదల చేయాలని హామీ ఇచ్చినప్పటికీ ప్రధాన పిటిషన్ ఇంకా పెండింగ్లోనే ఉందన్నారు. అది తేలేదాకా రేవన్ ఇన్ఫ్రా ఆస్తుల విషయంలో నిర్ణయం తీసుకోరాదని చెప్పారు. సండూర్ నుంచి క్లాసిక్ రియాలిటీకి, అలాగే క్లాసిక్ రియాలిటీ ద్వారా రేవన్ ఇన్ఫ్రాకి నిధుల మళ్లింపు జరిగిందన్నారు. అంటే ఈ రేవన్ ఇన్ఫ్రా అనేది కూడా మనీ లాండరింగ్, అంటే ఒకదాని నుంచి ఒకటి, ఒకదాని నుంచి ఒకటి ఇంకో కంపెనీకి అలాగా జరిగిందన్నట్టుగా ఇక్కడ దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. మరి దాన్ని మనీ లాండరింగ్ అనాలా లేదా అని చెప్పేసి మీ అభిప్రాయాన్ని కూడా కమెంట్ బాక్స్లో తెలియచేయండి.
సో మనీ లాండరింగ్ అంటే ఇదేనా అని చెప్పేసి కూడా కొంతమందికి డౌట్స్ ఉన్నాయి. దాని మీద అవగాహన ఉన్న వాళ్ళు కొంచెం కమెంట్ బాక్స్లో మీ అభిప్రాయాలను చెప్పండి, మీకు తెలిసిన నాలెడ్జ్ని కూడా షేర్ చేసుకోండి. ఇక ఇది నేరపూరిత సొమ్మేనని తెలిపారు. జగతి, జనని, ఇందిరా టెలివిజన్తో పాటు రేవన్ ఇన్ఫ్రా కూడా జగన్కు చెందిందేనని పేర్కొన్నారు. అందువల్ల ఈ పిటిషన్లను కొట్టివేయాలని కోరారు. అంటే జగన్మోహన్ రెడ్డి ఏవైతే పిటిషన్లు వేశారో హైకోర్టులో వాటిన్నింటినీ కొట్టేయమని చెప్పేసి సిబిఐ కోరుతోంది. ఇక పిటిషనర్ల తరపు న్యాయవాది జి అశోక్ రెడ్డి వాదనలు వినిపించారట. రేవన్ ఇన్ఫ్రాకు జగతి, జనని, ఇందిరా టెలివిజన్లతో సంబంధం లేదని తెలిపారు. ఇదే విషయాన్ని ఈడీ ట్రిబ్యునల్ స్పష్టం చేసిందన్నారు. రేవన్ ఇన్ఫ్రా కేవలం హామీగానే ఆస్తుల పత్రాలను ఇచ్చిందన్నారు. ప్రస్తుతం హామీ నుంచి రేవన్ ఇన్ఫ్రా వైదొలుగుతుందనడంతో మరో రకంగా హామీ సమర్పిస్తామన్నారు. బ్యాంకు గ్యారంటీ లేదంటే ఫిక్స్డ్ డిపాజిట్ చెల్లించడానికి సిద్ధంగా ఉన్నామన్నారు. అంటే ఇప్పుడు వాళ్ళకి రేవన్ ఇన్ఫ్రాతో ఏదో పని పడింది. మొత్తానికి జగన్మోహన్ రెడ్డి అండ్ కోకి వాళ్ళ ఇంట్లో వాళ్ళకో లేకపోతే జగన్మోహన్ రెడ్డికో లేకపోతే వాళ్ళ పార్ట్నర్స్కో ఎక్కడో ఏదో రేవన్ అనే కంపెనీతోటి పనిపడింది, ఆ ఆస్తులతోటి పనిపడింది. సో ఆ ఆస్తులు ఇంకా సిబిఐ జప్తులోనో లేకపోతే కోర్టు కింద ఉంటే ప్రమాదం జరుగుతుంది అనేది ఎక్కడో వాళ్ళకి అవగతం వచ్చినట్టుంది. సో అందుకని వెంటనే దాన్ని విడిపించుకోవాలి, కోర్టు అధీనంలో ఉంటే, సిబిఐ అధీనంలో ఉంటే గనక ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్పేసి ఎక్కడో ఆ వాళ్ళు భావించినట్టున్నారు మొత్తానికి. అందుకని ఏది ఏం చేసైనా సరే దానిని జప్తు నుంచి విడిపించుకోవాలి. విడిపించి దాని ప్లేస్లో డిపాజిట్లు, ఫిక్స్డ్ డిపాజిట్లు చెల్లించడానికే సిద్ధంగా ఉన్నారు, లేదా బ్యాంక్ గ్యారంటీ ఇవ్వడానికైనా సిద్ధంగా ఉన్నాము అని చెప్పేసి చెప్తున్నారు. అందుకే స్తంభింపజేసిన కరెంటు ఖాతాల నిర్వహణకు అనుమతిస్తూ తాత్కాలిక ప్రాతిపదికన ఉత్తర్వులు జారీ చేస్తున్నామని, ఆచరణలో ఇబ్బందులుంటే సవరణ సవరణ కోసం కోర్టుకు రావచ్చంటూ ఇదే హైకోర్టు పేర్కొన్న విషయాన్ని కూడా పరిగణనకు తీసుకోవాలని కోరుతున్నారట. సో ఏది ఏమైనప్పటికీ మొత్తానికి వాళ్ళు ఏది కోరుకుంటారో అది జరగాలని చెప్పేసి కోర్టుల చుట్టూ కూడా తిరుగుతూ ఉన్నారు. కోర్టులను కూడా, కోర్టులతో పాటు జనాన్ని కూడా కన్ఫ్యూజ్ చేసే స్థాయికి వచ్చేసారు. సో ఇతర కంపెనీ ఆస్తులను విడుదల చేయాలని మాత్రమే కోరుతున్నామని, ప్రత్యామ్నాయంగా బ్యాంకు గ్యారంటీ సమర్పిస్తున్నామని తెలిపారు. ఇరుపక్షాల వాదనలు విన్న న్యాయమూర్తి విచారణను సోమవారానికి వాయిదా వేశారు. మరి సోమవారానికి కోర్టుని అంటే ఈ తీర్పుని వాయిదా వేసినట్టుగా మనం చూస్తున్నాము. సో మరి ఏం జరుగుతుందా అనేది సోమవారం వరకు వెయిట్ చేయాలి. మరి కోర్టు సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ని బేస్ చేసుకుని ఈ ఆస్తులు ఏవైతే రేవన్ ఇన్ఫ్రా అనే చెప్పేసి కంపెనీ ఏదైతే ఉందో దాన్ని ఖాతా నుంచి సారీ ఆ జప్తు నుంచి విడుదల చేస్తుందా, ఏదైతే గ్యారంటీ కింద అంటే జగతి పబ్లికేషన్స్, ఇందిరా పబ్లికేషన్స్, ఇందిరా టెలివిజన్ ఏవైతే ఉన్నాయి కదా, వీళ్ళు అప్పట్లో వీటి నిర్వహణ కోసం కోర్టుని అభ్యర్థించి వాటిని జప్తులో నుంచి విడుదల చేసుకున్నారు కదా. సో మరి వాటి ప్లేస్లోనే కదా ఈ రేవన్ ఇన్ఫ్రా అనే కంపెనీకి సంబంధించిన భూములు మూడు ఆస్తులని వాళ్ళు కోర్టుకి అటాచ్ చేశారు.
సో మరి దాన్ని ఇప్పుడు విడుదల చేయాలంటే మరి కోర్టు యాక్సెప్ట్ చేస్తుందా? గతంలో సుప్రీంకోర్టు చెప్పినట్టుగా కేసులు తేలేంత వరకు వాటిని విడుదల చేయకూడదు అని చెప్పేసి గైడ్ లైన్స్ ఉన్నాయి కదా, మరి ఆ గైడ్ లైన్స్ని ఇక్కడ హైకోర్టు ఫాలో అవుతుందా, లేకపోతే వేరే ఆస్తులు లేకపోతే ఫిక్స్డ్ డిపాజిట్లు మనీ కానీ ఇట్లాంటివి ఏమన్నా గ్యారంటీగా పెడదాము అని చెప్పేసి వీళ్ళు చేసిన అభ్యర్థనని స్వీకరిస్తుందా? ఏం జరుగుతుంది తెలియాలంటే వెయిట్ చేయాల్సిందే, తప్పదు. Thank you.